Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ జన్మదినం సందర్భంగా మండలంలోని అన్నవరం గ్రామంలో గ్రామ కమిటీ అధ్యక్షులు చైతన్య కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. టీడీపీ కార్యకర్తలు, అభిమానులు రక్తదానం చేశారు. ముందుగా అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరం కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు పులిగుంట మధుమోహన్ రెడ్డి, అన్నవరం టీడీపీ నాయకులు పూనూరు భాస్కర్ రెడ్డి, మందపల్లి మాల్యాద్రి యాదవ్, మేదరమెట్ల శేషారెడ్డి, పూనూరు మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జలదంకి మండలంలోని అన్నవరం గ్రామ పంచాయతీలో గ్రామ కమిటీ అధ్యక్షుడైనటువంటి వింతా చైతన్య కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ బ్లడ్ క్యాంపు మా శాసనసభ్యుడైనటువంటి కాకర్ల సురేష్ గారి మీద ఉన్న అభిమానానికి నిదర్శనంగా మా గ్రామంలో పార్టీ తరఫున ప్రప్రథమంగా ఈరోజు బ్లడ్ క్యాంప్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాకర్ల సురేష్ అనే ఎమ్మెల్యే అభ్యర్థి దీర్ఘ ఆయురారోగ్యములతో, అష్ట ఐశ్వర్యాలతో భగవంతుడు ఆయనకు అన్ని విధాలా సహకరించి ప్రసాదించి ఉదయగిరి నియోజకవర్గానికి అన్ని విధాలా ఆయన శాయశక్తులా కృషి చేసేదానికి మేమందరం కూడా ఆయనకి ఎల్లవేళలా అందుబాటులో ఉండి కాకర్ల సురేష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మున్ముందు కూడా ఆయన జన్మదినోత్సవ వేడుకల్ని ఇదే విధంగా కాపాడుకుంటూ వేడుకలు జరుపుకునేదానికి కూడా మాకు అన్ని విధాలా సహకరించేదానికి అందరూ సహకరిస్తారని ఆశిస్తూ ఇటాటి జన్మదినోత్సవ వేడుకలు మున్ముందు ఇంకా బాగా గ్రాండ్గా జరుపుకునేదానికి భగవంతుడు మాకు శక్తిని ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.